భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని శనివారం చేగుంట పట్టణ కేంద్రంలో ఎమ్మార్పీఎస్టిఎస్ జాతీయ కార్యదర్శి ఎర్ర యాదగిరి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంటరానితనం, అసమానతలు, వివక్షాలపై అలుపెరగని పోరాటం చేసిన మహనీయుడు, కోట్ల మంది జీవితాల్లో వెలుగు నింపిన మహానుభావుడు అంబేద్కర్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఎమ్మార్పీఎస్ ఎస్టీఎస్ జాతీయ కార్యదర్శి ఎర్ర యాదగిరి మాదిగ బుర్ర ఆగమై చిరుబోజి సత్యనారాయణ కుర్ర లక్ష్మీనారాయణ బుర్ర కుమార్ ప్రభాకర్ బాలేష్ కామారపు ఆంజనేయులు బీసీ నాయకులు సోమ సత్యనారాయణ పొట్టి గణేష్ సండ్రుగు ఆగం సీను బుర్ర చంద్రయ్య రాజేష్ మద్దూరి రాజు తదితరులు పాల్గొన్నారు.
అమర్ హై డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఈరోజు చేగుంట మండలంలో మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి ఈరోజు పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. అయినా ఎస్సీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ అందరికీ మన రిజర్వేషన్లు కానీ పద్దెనిమిది సంవత్సరాలు నిలబెట్టిన ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ ఖచ్చితంగా ఓటకు రావాలని పోరాటం చేసిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తిని మనం మరవద్దు. ఖచ్చితంగా మనం ప్రతిసారి కానీ వర్ధంతులు కానీ జయంతులు కానీ జరిపించుకోవాలని కోరుకుంటూ జై అంబేద్కర్.
और బాబా సాహెబ్ అంబేద్కర్ అమర్ హై డాక్టర్ బిఆర్ అంబేద్కర్. భారతరత్న బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మండల కేంద్రమైనటువంటి చేగుంట గ్రామంలో ఆయన విగ్రహానికి దళిత సంఘాల ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు ఏ రాజకీయ నాయకుడు చూసినా కానీ వర్ధంతులు తెలియదు, ఆయన యొక్క జయంతి ఉన్నదంటే నేను అంటే నేను పోటీపడి వస్తారు. కనీసము ఏ రాజకీయ నాయకుడు అయినా సరే కానీ ఇలాంటి వర్ధంతులు జయంతులు ప్రతి ఒక్కరూ రాజకీయంగా అతీతంగా వచ్చి పాల్గొని ఆయన ఆయన ఆశయాలను నెరవేర్చాలని చెప్తున్నాము. ఒకనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏమన్నారంటే, గాంధీ గారేమో ప్రతి ఇంటి పన్ను కట్టే వారికి ఓటు హక్కు కల్పించాలని ఏమో గాంధీ వాదన చేసిండు. తర్వాత నెహ్రూ గారు ఏం చేసిండంటే వంద ఎకరాల పొలం భూమి ఉండి డిగ్రీ చదువుకున్న వారికైతేనే ఓటు హక్కు కల్పించాలని నెహ్రూ గారు చెప్పారు. ఆ విధంగా వాళ్ళని ఇద్దరిని ఆలోచన చేసుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏమన్నారంటే, అట్లా కాదు, దళిత బహుజనులే కాకుండా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే కాకుండా యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారందరికీ ఓటు హక్కు కల్పించాలని కొట్లాడి ఈరోజు ప్రతి ఒక్కరికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువకులు కానీ యువతి కానీ ఆ, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతి యువకులకు ఓటు హక్కు కల్పించిన మహనీయుడు ఎవరంటే అంబేద్కర్. ఆయన ఆశయాలతోనే ఈరోజు మనము ఆ, రాజకీయంగా ఎదుగుతున్నాము. మనకు ఓటు హక్కు కల్పించిన మహనీయుని కూడా ఎప్పుడు మర్చిపోద్దని ఈ విధంగా సం- ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. జై బ- జై భీమ్. జై భీమ్. జై భీమ్.